ఇప్పుడు నవీన్ గారు ఓ పాట ఉన్నారు, ఆయన ఒక పాట.
ప్రారంభమైన గ్రంథాలయ ఉద్యమంలో మనం పాలు పంచుకోలేకపోయాం. కానీ ఈ రోజున ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమంలో మనందరం కూడా పాలు పంచుకోవటం గొప్ప అదృష్టంగానే అయితే భావిస్తున్నాను మీతో పాటు. ఎందుకంటే గ్రంథాలయాల పాత్ర గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నా పోటీ వాడు నాలుగు మాటలు చెప్పగలుగుతున్నానంటే అది కేవలం గ్రంథాలయాల పుణ్యమే తప్ప వేరే కాదు. ఎందుకంటే నేను చాలా విద్యార్థిగా, నేనేం గొప్ప విద్యార్థిని కాదు, నేను అన్నీ తప్పుతాను వచ్చా, 10వ తరగతి నుంచి డిగ్రీ దాకా అన్నీ తప్పుతూ పాస్ అయిన వాడిని. కానీ గ్రంథాలయం మా ముందుగా మా ఇంట్లో గ్రంథాలయం ఉండేది. ఆ తర్వాత పాఠశాల గ్రంథాలయం మా హై స్కూల్లో, ఆ తర్వాత అవనిగడ్డలో లోకల్ లైబ్రరీలో ఉన్న పుస్తకాలు ఇవాళ కూడా నా కళ్ళ ముందు కనపడతాయి. ఏ ర్యాక్లో ఏ పుస్తకం ఉంది, ఏ బీరువాలో ఏ పుస్తకం ఉంది వాళ్ళు నాకు కళ్ళ కనపడతాయి. అక్కడ ఆ గ్రంథాలయం ఉందో లేదో నాకు తెలియదు, మా హై స్కూల్ గ్రంథాలయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడు ఏ ర్యాక్లో ఏ పుస్తకం ఉందో నాకు తెలుసు. ఆ రకంగా చదివేవాళ్ళం. ఆ రకంగా చదవటానికి కూడా కారణం అంటే మా ఉపాధ్యాయులు. వాళ్ళు ఒక చక్కటి పుస్తకం గురించి చెప్పి, ఈ పుస్తకం మీరు చదవండి అని చెప్పి మమ్మల్ని ప్రేరేపించి చదివించేవారు. ఆ రకంగా గ్రంథాలయం వైపు నడిపించడంలో ఉపాధ్యాయుల పాత్ర మాత్రం చాలా ప్రాధాన్యత అయిందన్న విషయం మాత్రం ఈ సందర్భంలో మనం చేసుకుంటున్నాను. ఈ రోజున ఆ రకంగా పిల్లల్ని ప్రేరేపించి ఉపాధ్యాయులు చదివిస్తున్నారు లేదో కొంచెం ప్రశ్నార్థకమైన పరిస్థితి. అయితే ఇవాళ ఆ రోజున అందరం కూడా గ్రంథాలయాల మీద ఆసక్తి ఉండేది, చదవాలని చెప్పిన అనురక్తి ఉండేది, ఆ రకంగా ఎంతో కొంత విషయాలు తెలుసుకోవాలని చెప్పిన ఒక జిజ్ఞాస ఉండేది. అది రాను రాను తగ్గిపోతూ వచ్చిన పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం అంటే ఇదొక జ్ఞాన యజ్ఞం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇది కేవలం ఏదో ప్రభుత్వానికి వినతులు చేయటానికో లేకపోతే అంతవరకు ఇది కానీ పరిమితం అయితే ఈ ఉద్యమం కాదు. అది ఈ ఉద్యమం రెండు రకాలుగా జరగాల్సిన అవసరం ఉంది. ఒకటి ప్రభుత్వంతో చేయించాల్సిన పనులు చేయించాలి, రెండోది అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల్ని గ్రంథాల వైపు నడిపించాలి. అదే ప్రధానమైన పాత్ర. ఎందుకంటే నేను 1999లో మొట్టమొదటిసారిగా నేను శాసనసభ్యుడైనప్పుడు నేను మొట్టమొదటిగా తీసుకున్న పని అంటే మా అవనిగడ్డ నియోజకవర్గంలో అన్ని గ్రంథాలయాలకి మంచి భవనాలు కట్టించాను. అన్ని గ్రంథాలకు మంచి భవనాలు కట్టించాను. ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చే గ్రంథాలయ సంస్థ నుంచి వచ్చే కాదు, ఎంపీ గారి నిధులు, ఆ నిధులు, ఈ నిధులు పట్టుకొచ్చి మొత్తానికి అన్ని బిల్డింగ్లు కట్టించాము.
ఈ మధ్యకాలంలో నేను వెళ్తా వెళ్తా సరే ఒక లైబ్రరీ పక్క నుంచి వెళ్తున్నాను ఒక ఊళ్ళో. సరే మనం కట్టించంగా ఎలా ఉందో అని చెప్పి వెళ్ళా లోపలికి. వెళితే సరే నలుగురు కూర్చుని పేపర్లు చదువుకుంటున్నారు. సరే అక్కడికి వెళ్ళి నేను రిజిస్టర్ తీసుకుని ఎవరన్నా పుస్తకాలు ఇంటికి పట్టుకెళ్ళి చదువుతున్నారా ఏంటనంటే ఎవరు ఒక్కడు కూడా లేడు దాంట్లో. ఇకపోతే అవనిగడ్డ గ్రంథాలయానికి వస్తే ఏమైందంటే ఈ విద్యార్థులు పోటీ పరీక్షల కొరకు పుస్తకాలు చదవటానికి మాత్రం వస్తున్నారు. అంటే ఈ రకంగా గ్రంథాలయాలు ఏ విధమైన స్థితిలో ఉంది వల్ల మనం ఆలోచించేయాలి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింటే చాలా విషయాలు, ఎందుకంటే మాకు హై స్కూల్ లైబ్రరీ అని ఉండేవాడు ఉన్నప్పుడు ఆ లైబ్రరీ గారు ఇప్పుడు కూడా నా సూర్యప్రకాశ్రావు నాకు గుర్తుంది. అయితే ఇవాళ ఆ పోస్టులు ఉన్నాయో లేదో అన్నది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొంచెం ప్రశ్నార్థకమైన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాలలో కూడా ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ కింద చాలా పుస్తకాలు ఇచ్చారు. కానీ అవన్నీ ఎంతవరకు సద్వినియోగం జరుగుతున్నాయి, పిల్లల చేత ఎంతవరకు చదివిస్తున్నారు అన్నది ఇవాళ మనం ఆలోచించాల్సిన పరిస్థితి మాత్రం ఏర్పడిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ సహజంగా నేను పొద్దున్న 5 గంటలు లేవగానే ముందు పేపర్లన్నీ కూడా నా సెల్ ఫోన్లో చదివేసుకుంటాను. ఇక తర్వాత మా ఇంటికి అన్ని పేపర్లు వస్తాయి కానీ పుస్తకాలు నా పేపర్ తీసి చదివే పరిస్థితి ఉండదు. అంటే ఆ రకంగా వాళ్ళ టెక్నాలజీ ఇవాళ మనం ఇదైంది. కానీ టెక్నాలజీ ఎంత పెరిగినా పుస్తకం చదవకపోతే మాత్రం మన బుర్రలోకి వెళ్ళదు అన్నదే జ్ఞాన సముపార్జన జరగదన్న విషయం మాత్రం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా పుస్తక పఠనం వైపు మళ్లించాల్సిన బాధ్యత మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది చూస్తాం అక్కడితో అది అయిపోద్ది, అంతేగాని అది బుర్రలోకి ఎక్కే పరిస్థితి ఉండదు. బుర్రలోకి ఎక్కాలంటే పుస్తకం ఖచ్చితంగా చదవాలి. ఆ విషయాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చదివించే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. ఇంత ఆధునిక శాస్త్ర సాంకేతిక ప్రపంచంలో మనం ఉన్నప్పటికి కూడా నేను అమెరికాలో చాలా లైబ్రరీలు చూసాను. అమెరికాలో గ్రంథాలయాలకు ఉన్నంత ప్రధానమైన పాత్ర మరి దేనికి ఉండదు. ఎందుకంటే గ్రంథాలయాలు చాలా పెద్దలు ఉంటాయి, దాంట్లో చక్కటి సమావేశ మందిరాలు ఉంటాయి. నేను ఆ సమావేశ మందిరాలు 2-3 చోట్ల నేను ప్రసంగాలు కూడా చేశాను. అక్కడ కొన్ని పుస్తకావిష్కరణలో పాల్గొనడం జరిగింది. అంచేత అమెరికాలో ఉన్న అమెరికా లాంటి దేశం ఇవాళ ఎంత టెక్నాలజీ పెరిగినప్పుడు కూడా ఈ గ్రంథాలయాలను ఏ విధంగా వాళ్ళు నిలబెడుతున్నారు, గ్రంథాలయాల పట్ల ప్రజలు ఏ విధంగా ఆకర్షితులు అవుతున్నారు, గ్రంథాలు తీసుకెళ్ళి ఏ విధంగా చదువుతున్నారని చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ మన రాష్ట్రంలో పరిస్థితి చాలా భిన్నమైంది. మన పొరుగు రాష్ట్రాల పక్కన తమిళనాడు కానీ కర్ణాటక కానీ వాటితో కూడా పోల్చుకున్నా కూడా మన రాష్ట్రంలో గ్రంథాలయాల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదన్నమాట మాత్రం వాస్తవం. అక్కడ నారాయణమూర్తి గారు ఇన్ఫోసిస్ నుంచి కర్ణాటకలో చాలా గ్రంథాలయాలకి వాళ్ళు సహకారం అందించారు. అలాగే తమిళనాడులో గ్రంథాలయాల గురించి ఇందాక ప్రస్తావించారు. అలా ఎక్కడైనా కూడా గ్రంథాలయాలకి ఒక చాలా అత్యున్నతమైన స్థానం ఇచ్చి ముందు గ్రంథాలయాల్ని బలపరచటం, గ్రంథాలయాల ద్వారా ప్రజల్ని విజ్ఞానవంతులను చేయాలని చెప్పిన ఆలోచన ప్రభుత్వాలు చేస్తూ వస్తున్నాయి. అయితే ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏమైందంటే మనకి స్వాతంత్రం రాకపూర్వం మన గ్రంథాలయోద్యమం 100 ఏళ్ల క్రితం ప్రారంభమై దాంట్లో రెండు, ఒకటి జాతీయోద్యమానికి, ఆ తర్వాత ఆంధ్రోద్యమానికి, రెంటికి కూడా నాంది పలికింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ ఉద్యమం అని చెప్పి చెప్పచ్చు. వాళ్ళ యొక్క కృషి ఫలితంగా ఆ రోజున అయ్యంకి వెంకటరమణయ్య గారు కానివ్వండి, గాడిచర్ల హరిశ్చంద్ర గారు కానివ్వండి, పాతూరు నాగభూషణం గారు కానివ్వండి, ఇంత ఇత్యాదులు ఏదైతే గ్రంథాలయ ఉద్యమాన్ని వాళ్ళు ఒక జాతీయ ఉద్యమంగా మార్చడం, ఆ రకంగా వాళ్ళు కృషి ఫలితంగా స్వాతంత్రం వచ్చింది, ఆంధ్ర రాష్ట్రం నిర్మాణం అయింది. కానీ వారు ఆలోచించిన విధంగా గ్రంథాలయం ఆ తర్వాత ముందుకు సాగని పరిస్థితి ఏర్పడిపోయింది. మనం కూడా ఏంటంటే ప్రభుత్వం చూసుకుంటుంది గ్రంథాలయం మనకి, అది గ్రంథాలయం నిర్వహణ అన్నది కేవలం ప్రభుత్వ బాధ్యత అన్న రకంగానే మనం ఆలోచిస్తున్నాం మిగతా వాటి విషయాలు కూడా. అయితే ఇవాళ జరుగుతున్న విషయం ఏంటంటే ప్రజల్లో మనం గ్రంథాలయాలు చదవాలని చెప్పిన ఆసక్తి కలిగించకపోతే గ్రంథాలయాలు పెట్టి కూడా ప్రయోజనం లేదు. అది జరగాలంటే ఏంటి, పిల్లలకి ముందు పాఠశాలల్లో గ్రంథాలను చదివించే అలవాటు చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. ఆ రకమైన విద్యా విధానం రావాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. మనందరికీ చిన్నప్పుడు ఈ నీతి శతకాలన్నీ బట్టి పట్టించేవాళ్ళు, అక్కడితో మన విద్య ప్రారంభమయ్యేది. ఇవాళ అవేవి లేవు. ఇవాళ మా బట్టలు వాటిని చదివి ఒక్కోసారి చదవకుండా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా తప్పు చేద్దాం అనుకున్నప్పుడు ఏదో పద్యం గుర్తుకొచ్చి ఆగిపోతూ ఉంటాం. ఎవరికి కోపం వచ్చిందనుకోండి, గబుక్కుని గుర్తు వస్తుంది తన కోపమే తన శత్రువు అని చెప్పి, ఎందుకని ఆగిపోతూ ఉంటాం. అది ఆ రకమైన పరిస్థితి. ఎందుకంటే అది మన మీద ఎంత ప్రభావం చూపుతుంది, ఆ శతక పద్యాల యొక్క ప్రభావం మనిషి మీద ఎంత ఉంటుందో చెప్పడానికి వీల్లేదు. అంచేత మనం త్వరగా ఏదైనా ఒక తప్పు పని చేయాలని చెప్పి గబుక్కుని ఏదో ఒకటి గుర్తుకొచ్చి ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ఈ రోజున విద్యా విధానం లేకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అంచేత ఇది బహుముఖమైన ఉద్యమం అని చెప్పి నేను భావిస్తున్నాం. ఇందాక అన్నట్టు జ్ఞానయజ్ఞం లాంటిది ఇది. రెండోది, ఆ రోజున ఆంధ్రోద్యమానికి స్వాతంత్రోద్యమానికి ఈ గ్రంథాలయ ఉద్యమం ఏ విధంగా అయితే బాసటగా నిలిచిందో, ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం భాషోద్యమానికి కూడా నాంది పలకాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ముందు మన భాషను మనం కాపాడుకోవాలి, మన భాషను పరిరక్షించుకోవాలి. ఇవాళ ఎంతోమంది రచయితలు ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప రచనలు చేస్తున్నారు, కానీ అవి చదివే తరం లేకపోతే ఈ రచనల యొక్క ఈ వెయ్యేళ్ళ సాహిత్యం అయిపోద్ది అన్నది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ రోజున తెలుగు చదవటం పిల్లలకి రాని పరిస్థితి ఏర్పడిపోయింది. కనీసం తెలుగులో వాళ్ళ పేర్లు కూడా రాసుకునే స్థితి లేదు. ఇవాళ ప్రభుత్వం తెలుగు గురించి మాట్లాడుతూనే ఉంటుంది, ఏ ప్రభుత్వం వచ్చినా. కానీ వాళ్ళు, నేను ప్రత్యేకించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మనవి చేసేది ఏంటంటే, అసలు ముందు విద్యా విధానంలో తెలుగు ఎంతవరకు రాస్తున్నారు పిల్లలు, దాని మీద ఒక మీరు ఏదైనా ఒక పరిశీలన చేశారా లేదన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి తెలుగు అక్షరాలు నేర్వని జాతి తయారైతే ఇంకా జాతి ఎట్లా నిలబడిద్ది అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి. ఎప్పుడైతే భాష నశిస్తే అప్పుడు జాతి నశిస్తున్న సత్యాన్ని వాళ్ళు గుర్తించాల్సిన బాధ్యత ఉంది. అయితే దురదృష్టం అంటే మన పరభాష పరసంస్కృతి వ్యామోహం ప్రజలకు ఉందని చెప్పి అనుకుంటున్నాం, ప్రజలకు కాదు ప్రభుత్వానికే ఉందని చెప్పి అనిపిస్తున్నాం.
ప్రజలు కాదు, ప్రభుత్వం మన మీద రుత్తుంది. ఉదాహరణకి గత ప్రభుత్వం ఇంగ్లీష్ మాధ్యమాన్ని పెట్టి తెలుగు మాధ్యమం తీసింది. దానికి హైకోర్టు దాన్ని తప్పట్టి ఆ జీవోని రద్దు చేసింది. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆనాటి ప్రభుత్వం. ఇది ఇంతవరకు తేడా, మేము కూడా అప్పుడు ఇంప్లీడ్ అయ్యాం. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు ఈ మధ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఏమనంటే, ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే అప్పీల్ చేశారో దాన్ని విత్డ్రా చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వం తరపు అని చెప్పింది. ఎందుకంటే హైకోర్టు తెలుగు మాధ్యమం ఉండాలని చెప్పని చెప్తే ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దాన్ని విత్డ్రా చేసుకుంటే మన తెలుగు మాధ్యమం కూడా మనం పెట్టుకోవచ్చు. కానీ అది కూడా ఇంకా ప్రభుత్వం ఆలోచనలోకి రాలేదేమో అనిపిస్తుంది నాకు. అంచేత నేను దయచేసి ప్రభుత్వానికి కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ముందు భాషను మనం సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆ భాష సంరక్షణ ఎక్కడ జరగాలి? విద్యా విధానంలో జరగాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా జరిగినప్పుడు మన గ్రంథాలయాలు కూడా మళ్ళా పరిడిల్లుతాయి. గ్రంథాలయాలకి మళ్ళా ప్రజలు, పిల్లలు పుస్తకాలు చదవాలని చెప్పిన ఆలోచనలోకి వస్తారు. ఇక పుస్తకాలు అంటే ఇంగ్లీష్ పుస్తకాలు చదువుతారు, ఇక తెలుగు పుస్తకాలు చదివే పరిస్థితి ఉండదు. అంటే తెలుగు సాహిత్యం, తెలుగు భాష ఇవన్నీ కూడా నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం యొక్క నైతిక బాధ్యత అన్న విషయం మాత్రం ఈ ప్రభుత్వాలు గుర్తించాలి. ఎందుకంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలను కోరింది తెలుగు వాళ్ళు మాత్రమే. పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణతోనే ఇవాళ భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు బాపట్లో మనం చేసిన తీర్మానం అంటే, మా భాషలో మేము చదువుకోవటానికి, మా భాషలో మేము పరిపాలన చేసుకోవటానికి మాకు ఒక రాష్ట్రం కావాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేసాం. ఆ తీర్మానం ఈ రోజు కూడా మనం అమలు చేసుకోలేకపోయిన విషయం వాళ్ళ పాలకులందరూ కూడా గుర్తించాల్సిన బాధ్యత మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంచేత ఇది ఒక భాషోద్యమానికి కూడా ఇది ఒక నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమంతో పాటు భాషోద్యమాన్ని కూడా సమాంతరంగా నడిపించాలని చెప్పి నేను శివప్రసాద్ గారిని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇటీవల కాలంలో ఈ సామాజిక సమస్యల మీద మనం ఎవరం కూడా ఆలోచించే పరిస్థితులు లేవు, దానికి ఎవరు నడుం కట్టిన పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో వల్లూరు శివప్రసాద్ గారు కాలికి బలపం పెట్టి అన్ని జిల్లాలో తిరిగి ఇవాళ ఎంతమంది సాహితీవేత్తల్ని, రచయితల్ని, కవుల్ని, కళాకారుల్ని, సాహితీ ప్రియుల్ని ఏకం చేసి ఇవాళ ఈ సభ నిర్వహిస్తున్నందుకు ఆయన మాత్రం తెలుగు జాతి రుణపడి ఉంటుందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఖచ్చితంగా ఇది ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మంచి ఆలోచనలతో మనం ముందుకెళ్దాం. తప్పనిసరిగా ఆ రోజున గ్రంథాలయ పితామహుడిగా అయ్యం వెంకటరామయ్య గారు ఎలా గుర్తుంటున్నాం, గ్రంథాలయ పునర్వికాసోద్యమానికి పితామహుడిగా వల్లూరు శివప్రసాద్ గారు కూడా చరిత్రలో నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి కార్యక్రమం, అందుకనే నేను చాలా ఆనందంతో ఈ కార్యక్రమం రావటం. ఎందుకంటే కనీసం ఇలాంటి విషయాల మీద మనం ఎవరు ఆలోచించే పరిస్థితులు జాతి.
ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఎప్పుడు వస్తాయి? ప్రభుత్వాలు కూడా ప్రజలు ఆలోచిస్తున్నారంటే ప్రభుత్వాలు తప్పనిసరిగా ఆలోచిస్తాయి. మన ఈ గ్రంథాల గురించి మనం ఆలోచించట్లేదంటే వాళ్ళు కూడా మర్చిపోతారు. అంచేత ఇవాళ ఈ ఎంత లేదన్నా ఇవాళ ఈ కార్యక్రమం వల్ల ఇవాళ ప్రభుత్వం చాలా స్పందిస్తుందని మాత్రం నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇటీవల మన శాసనసభలో మీ అందరికీ తెలుస్తుంటుంది, నేను చూశాను, మనకి రాష్ట్ర విభజన తర్వాత చాలా విషయాల్లో అన్యాయం జరిగింది. ఆ స్థితిలో ఏంటంటే మనకి హైదరాబాద్లో ప్రాచీనకత భాండాగారం ఉంది, ఓ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీ, అలాగే ఆర్కైవ్స్ ఉంది, సరే ఆర్కియాలజీ ఉంది, పురావస్తు శాఖ, ఇవన్నీ కూడా మనకి విభజన జరగాలి. దురదృష్టవశాత్తు అంటే 10 సంవత్సరాలు మనకి రాష్ట్ర విభజన జరిగినప్పుడు కూడా అవి ఈ రోజు వరకు వాటిని మనం తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో నేను శాసనసభలో ఈ విషయాన్ని నేను ప్రస్తావించడం, ప్రత్యేకించి ఆర్కైవ్స్కి సంబంధించినవి కానివ్వండి, లేకపోతే ఓరియంటల్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీకి సంబంధించిన ఇవి కూడా మనం ఇలా ఉన్నాయి పరిస్థితులు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకురావాలని చెప్పి నేను ఆ రోజున కోరినప్పుడు గౌరవ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు వెంటనే స్పందించి, సరే ఆ రోజున ఆయన సమాధానం చెప్పారు. కానీ ఆ తర్వాత వాటిని తీసుకురావడానికి కావాల్సిన నిధులు కూడా ఆయన మంజూరు చేసి వాళ్ళన్నీ కూడా రప్పించే ప్రయత్నం చేస్తున్నందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఎందుకంటే ఆయన నాతో ఒక మాట చెప్పాడు, నాకు మా అధికారులు కూడా నా దృష్టికి తీసుకురాలేదు ఈ విషయం, తప్పనిసరిగా ఇది చేయాల్సిన పని కనుక ఖచ్చితంగా చేస్తానని చెప్పి అన్నారు. అంటే కాకుండా ఇంకో మాట ఆ రోజు జరిగింది, ఆ రోజు మీరు విన్నారో లేదో, ఒకటి ఇవాళ గ్రంథాలయాలు అవసరం ఏంటి అని చెప్పి ఒక ఆలోచన ఉండేది టెక్నాలజీ సందర్భంలో. కానీ నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు గ్రంథాలయాలు ఎంత అవసరం నేను గుర్తించాను. మనకి రాష్ట్రం విభజన తర్వాత మనం స్టేట్ లైబ్రరీ కట్టలేదు, కానీ ఇవాళ అమరావతిలో దానికి స్థలం తీసుకోబోతున్నాం. తీసుకుని అత్యంత ఆధునిక లైబ్రరీ మాత్రం ఖచ్చితంగా నిర్మాణం చేస్తాం స్టేట్ లైబ్రరీకి అని చెప్పి కూడా ఆ రోజు నాకు సమాధానం శాసనసభలో చెప్పడం జరిగింది. అంచేత ఈ 10 ఏళ్ల తర్వాతైనా వాళ్ళ స్టేట్ లైబ్రరీ ఆలోచన వాళ్ళ ప్రభుత్వం చేస్తుంది, త్వరలోనే దానికి నాంది పలుకుతారని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తుంది. ఎందుకంటే రేపు ఎట్లాగో ప్రధానమంత్రి గారు ఆయన మళ్ళా ఈ పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఆయన చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఖచ్చితంగా ఇవాళ ఉన్న ఆధునిక సాంకేతిక వనరులన్నీ కూడా సమకూర్చుకుని కట్టే గ్రంథాలయం ఇవాళ ఎక్కడా లేని విధంగా, ఇందాకేదో మద్రాసులో కరుణానిధి గారి పేరిట గొప్ప గ్రంథాలయం కట్టారన్నారు, దాన్ని మించిన గ్రంథాలయం ఇక్కడ కట్టాలని మాత్రం మనం అందరం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్ని పరిశోధనలకు కానివ్వండి వాటికి కానీ వీలే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఒకటి ఏముందంటే గ్రంథాలయాలు నేను చాలా చూడటం జరిగింది.
ప్రాచీన గ్రంథాలయాన్ని చూసా. బ్రిటిష్ లైబ్రరీకి 2-3 సార్లు వెళ్తాం జరిగింది. అక్కడ ప్రపంచ తెలుగు చరిత్ర మహాసభలు బ్రిటిష్ లైబ్రరీలో జరిపించాను. బ్రిటిష్ లైబ్రరీలో మన తెలుగు జాతికి సంబంధించిన అనేక మూలాలు ఇంకా అక్కడ ఉన్నాయి. అలాగే సరస్వతి మహా లైబ్రరీ ఉంది. సరస్వతి మహా లైబ్రరీలో ఇంకా అనేక రాతప్రతులు ఉన్నాయి. అయితే అవి చాలా ఇంకా ముద్రితం కావాల్సినవి కూడా ఉన్నాయి. అయితే నేను వెళ్ళిన తర్వాత అప్పుడు రోసయ్య గారు గవర్నర్గా ఉండటంతో ఆయనతో చెప్పించి 2-3 పుస్తకాలు నేను అప్పుడు ప్రచురింప చేయించాను వాళ్ళ చేత. ఇలా చాలా ఉన్నాయి. తర్వాత ఏంటంటే మనకి ఈ రాష్ట్ర విభజనలు రెండు కూడా చాలా దెబ్బతీశాయి. ఒకటి ఏంటంటే ఆ రోజున 53లో మనకు రాష్ట్రం మద్రాసు నుంచి విభజన అయినప్పుడు మనకు రావాల్సినవన్నీ కూడా మనం తెచ్చుకోలేని పరిస్థితి అయిపోయింది. దాంతో హైదరాబాద్ మద్రాసులో ఉన్న మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీ నేను కూడా చూసినప్పుడు చాలా ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు అవన్నీ కూడా తీసేశారు. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అంచేత అదే పరిస్థితి మన తెలంగాణ దగ్గర కూడా వస్తుందని చెప్పిన ఉద్దేశంతో మా ఆదర్తో పాటు మాట్లాడటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కొన్నాళ్ళు ఉంచిన తర్వాత ఈ మన సంబంధించినవి కాదు కదా అని చెప్పి తీసి పక్కన పడేస్తారు. అలాగే నేను అక్కడ మన మద్రాసు మ్యూజియంకి వెళ్ళాము. ఆ మ్యూజియంలో ఏదో ఒక శాసనం కొరకని తెలుగు శాసనం కనపడతలేదు, అక్కడ ఉందామని చెప్పి చూస్తానికి వెళ్ళాను అధికార భాష సంఘం అధ్యక్షుడు. అది కూడా ఏంటంటే రోసయ్య గారు గవర్నర్ కనుక ఆయన ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళు గోడౌన్ తీసి చూపించారు. అంత మొత్తం బూజు పట్టి ఉంది. దాని నిండా అన్ని ఆంధ్ర సంబంధించిన శాసనాలు, శిల్పాలే అన్నీ కింద గోడౌన్లో పడేశారు. అదే పరిస్థితి ఇవాళ మనకి హైదరాబాద్ తెచ్చుకోలేదనుకోండి, అవి కూడా అట్లాగే ఉంటాయి పరిస్థితి. అంచేత వీటి ఈ సంపద యొక్క ఔన్నత్యం ఏంటన్నది ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. అంచేత ఇవాళ మనకి విభజన తర్వాత మనకు రావాల్సిన గ్రంథాలు కానివ్వండి, రాతప్రతులు కానివ్వండి, లేకపోతే శిల్పాలు కానివ్వండి, నాణ్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద తప్పనిసరిగా ప్రభుత్వం పనిచేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రత్యేకించి ఈ పుస్తకాల వరకు మాత్రం ప్రభుత్వం స్పందించింది కనుక బహుశా అనుకుంటే అతి త్వరలోనే అవన్నీ కూడా మనకి వచ్చేస్తాయి. ఇంకా ఆర్కియాలజీకి సంబంధించి మాత్రం కొన్ని వేల సంఖ్యలో రావాలి అవి. శిల్పాలు కానివ్వండి, నాణ్యాలు కానివ్వండి, తర్వాత శాసనాలు కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నాయి, అవి వేల సంఖ్యలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా రప్పించుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ రకమైన సాంస్కృతిక విషయాల మీద వాళ్ళ పెద్దగా మనం పట్టించుకోకపోవటంతో జరుగుతున్న పరిణామం వాళ్ళ సామాన్యమైనది కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఒక్క ప్రాచీన గ్రంథం ఎంతో విలువైన గ్రంథం, అది మాత్రం ప్రతి ఒక్కరు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నేను స్టేట్ ఆర్కైవ్స్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు గారు రాసిన చేతి రాత ఉత్తరాలు ఉన్నాయి అక్కడ. అవి ఎంత విలువైనవో ఒకసారి ఆలోచించండి. అవి చూస్తేనే మనకు ఒక రకమైన గగ్గురుపాటు వస్తుంది, ఒక ఉత్తేజం వస్తుంది. అలాంటివి కూడా మనం తెచ్చుకోలేకపోతే ఇంక ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఏదేమైనా ఇవాళ ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం మళ్ళా ఇది ఒక జాతిని ప్రేరేపించే ఉద్యమం కావాలి, జాతికి స్ఫూర్తిదాయకమైన ఉద్యమం కావాలి, జాతిని జ్ఞానం వైపు నడిపించే ఉద్యమం కావాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నాను. ఎందుకంటే జ్ఞానం ప్రధానమైంది. జ్ఞానం దేని ద్వారా వస్తాయి? పుస్తక పఠనం ద్వారా జ్ఞానం వస్తున్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పుస్తకాలు చదవబట్టే నాలుగు మాటలు మాడగలిగే పరిస్థితి మనకు ఉంది. ఇవాళ లేకపోతే మనకు ఉండదు. ఇవాళ నాకు చక్కటి విషయాలు చెప్పారు. పుస్తకాలు మనకి పెరిగిద్ది, ఆ బలాన్ని మనం ఇంకా సందర్భం. ఇవాళ మనందరూ సాహితీవేత్తల వరకే కూర్చున్నాం, కానీ రాబోయే రోజుల్లో ఇంకా వివిధ రంగాల్లో ఎవరైతే పుస్తకాల మీద ప్రేమికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం సమావేశపరుద్దాం. వాళ్ళ వాళ్ళ మాటలు కూడా మనం వాళ్ళ వాళ్ళ మాటల ద్వారా కూడా మనం కొంత బలం చెందడానికి ఆస్కారం ఉంటుంది. అంచేత ఈ నిరంతర ఉద్యమం కావాల్సిన అవసరం ఉంది. ఇదేదో ఈ సభతో ముగిసే ఉద్యమం కాకూడదని మాత్రం మనం చేస్తున్నాం. ఈ నిరంతర ఉద్యమంలో మనం ఆలోచన చేసుకుంటూ ఇంకా కొంతమందిని కలుపుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా వాళ్ళ ప్రజల్ని మళ్ళీ గ్రంథాలయాల వైపు నడిపించే ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఏ విధంగా చేయాలన్న దాని మీద ఎక్కువగా ఆలోచన చేయండి. ప్రభుత్వ పరంగా జరిగే జరుగుతాయి, కానీ ప్రజల పరంగా మనం చేయాల్సిన అవసరం ఏంటి? ప్రజల్ని ఏ విధంగా మనం గ్రంథపఠనం వైపు మళ్లించాలి, అదే పిల్లల్ని మనం ఏ విధంగా పుస్తకాలు చదివించడానికి ప్రేరేపించాలి, ఈ విషయాల మీద ఎక్కువగా మనం దృష్టి సారించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఊరికి భవనాలు కట్టి లైబ్రరీలు పెట్టి ఎవరు చదివేవాళ్ళు లేకపోతే ప్రయోజనం లేదు. అందుకని చదివే వాళ్ళని కూడా మనం తయారు చేయాల్సిన పరిస్థితి ఈ ఉద్యమానికి ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. పూర్వం ఆ పరిస్థితి లేదు. ఆ పెద్దలు పెట్టినప్పుడు వాళ్ళందరికీ ఆ రోజుల్లో చదవటానికి వాళ్ళకి జిజ్ఞాస ఉండేది. ప్రత్యేకించి ఈ రోజున అక్షరజ్ఞానం కలిగిందంటే వయోజన విద్య ఉద్యమం ఎవరి ద్వారా ప్రారంభమైంది? కేవలం గ్రంథాలయ ఉద్యమం ద్వారా ప్రారంభమైంది. గాచల అరసరుత్రాలు లాంటి వాళ్ళు మొట్టమొదటి రాజకీయ ఖైదీలు దాని కొరకు అయిన వాళ్ళు. అంచేత ఇవాళ అందరూ అక్షరాశ్రయం. అక్షరాశ్రయం అంటే కారణం ఏంటి? గ్రంథాలయ ఉద్యమం. అంచేత ఆ గతంలో గ్రంథాలయ ఉద్యమం ఏ విధమైన ప్రభావం జాతి మీద చూపిందో అదే విధమైన ప్రభావం ఈ పునర్వికాస ఉద్యమం కూడా జరగాలని చెప్పి మాత్రం నేను పూర్తిగా కోరుకుంటూ ఇవాళ పెద్దలందరూ కూడా దీనికి, ఎందుకంటే సమస్యలు అయితే చాలా ఉన్నాయి. ఇందాక వాటి గురించి నేను ప్రస్తావించడానికి లక్ష్మణరావు గారు చాలా విషయాలు చెప్పారు. పుస్తకాల కొనుగోలు పెద్ద ప్రహసనం అది. అది నేను రాసిన పుస్తకాలు కూడా కొనుగోలుకి ఒకసారి పెడితే వచ్చింది, సైటేషన్ నెంబర్ వచ్చింది. అవి తీసుకెళ్ళి జిల్లా జిల్లా అంటే తిరిగి అమ్మాలంట, కొనాలంటే ఎవరు తిరుగుతారో కానీ నేను ఏదో కూడా పుస్తకం కూడా అమ్మలా. ఎందుకంటే ఇవన్నీ తిరిగే రచయితకి కాదు, దాన్ని కేంద్రీకృతం చేసుకుంటే ఏంటంటే అప్పుడు రచయితకి ఏదైనా ఉపయోగం అయ్యిద్ది. వీళ్ళు ఎక్కడ జిల్లాలంటే అది పట్టుకుని తిరుగుతారు జిల్లా సెక్రటరీ చుట్టూ, ఎక్కడ జరిగే బాగోతాలు మనకు తెలియని విషయాలేం కాదు కదా.
ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొనుగోలు విషయంలో కూడా ఒక రాజా రామ్మోహన్ రావు ఫౌండేషన్ నుంచి కొనుగోలు చేయడం మాత్రమే నాకు తెలిసినంత వరకు అది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. కానీ మిగతా ఇన్ని కూడా ఏ గ్రంథాలయ సంస్థ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని వాళ్ళ రచయితకి అది సాధ్యమైన విషయం కాదు. ఏదైనా ప్రచురణ సంస్థల కంటే అది వేరే వచ్చు కానివ్వండి, సామాన్య రచయితలు వాళ్ళు సొంతంగా ప్రచురణ చేసుకున్న వాళ్ళు ఈ తిరిగి అమ్ముకోవాలంటే సాధ్యం కాదు. అమ్మిన తర్వాత డబ్బులు వస్తాయో లేదో తెలియదు. ఈ రకమైన పరిస్థితులు చాలా ఉంటాయి. అంచేత వీటన్నిటిని కూడా వాళ్ళు మనం కొంత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దృష్టిలో ఈ సమస్యను తీసుకెళ్ళి వీటికి ఏదైనా సరైన సముచితమైన పరిష్కారం మనం చేసే పరిస్థితి కూడా చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇకపోతే గతంలో ప్రైవేటు గ్రంథాలయాలకి ప్రభుత్వం నిధులు ఇచ్చేది. నాకెందుకు మేము మా నాన్నగారు కృష్ణరాయ గ్రంథాలయం అని పెట్టారు అవనిగడ్డలో. దాన్ని అయ్యంకి వెంకటరమణ గారు ప్రారంభోత్సవం చేశారు, పాతూరు నాగభూషణం గారు అధ్యక్షత వహించారు. అప్పట్లో 10,000 పుస్తకాలు ఉండే. ఆ 10,000 పుస్తకాలు పెట్టుకోవాలంటే బీరువాలు లేవు. అప్పుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గ్రంథాలయ శాఖ మంత్రి. మా నాన్న నేను ఇద్దరు వెళ్ళి ఇట్లా గ్రంథాలయం ఉందండి, మా బీరువాలు కొన్న డబ్బు ఉంటే 10,000 రూపాయలు కూడా శాంక్షన్ చేసి నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు ఇస్తున్నారు లేదో నాకు తెలియదు. రెండోది, ఆ రోజుల్లో ఇంకా నాకు ఆశ్చర్యం ఏంటంటే మరి రిజిస్టర్డ్ గ్రంథాలయానికి ఓటు ఉండేది. గ్రంథాలయ సంస్థ సభ్యులను కూడా ఎన్నుకునేవాళ్ళు. ఆ రకంగా నేను ఒకసారి ఓటేసా. నేను వేసిన ఆయన ఓడిపోయాడు. ఓడిపోయిన మహానుభావుడు ఎవరంటే మాదేటి రామచంద్రరావు గారు. ఆయన అయ్యంకి వెంకటరమణయ్య గారు వాళ్ళతో పాటు గ్రంథాలయం నడిపిన వ్యక్తి. ఆయన నిలబెడితే ఆయనకి నేను ఓటేసా, కానీ ఆయన గెలవాలి. ఆ రకంగా ఈ గ్రంథాలయ సంస్థలు కూడా ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు జరుగుతున్నాయి లేదైతే నాకు తెలియదు, అనుకుంటే ఎన్ని పాత చరిత్ర నామినేషన్గా తెలియదు. కానీ ఆ రోజుల్లో బందర్లో వెళ్ళి ఓటేసి చేసిన సంగతి కూడా నాకు గుర్తుంది. అంచేత ఏదేమైనా ఈ సంస్థలో మనం పెట్టే వాళ్ళకు కూడా సంస్థని మీద అవగాహన ఉండి నడిపించగల శక్తి ఉన్న వాళ్ళని మనం పెట్టుకుంటే అప్పుడు గ్రంథాలయాలు మరింత ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఆ దిశలో కూడా ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏదేమైనా ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుట్టారు. చుట్టూరు ఆవరించి ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చుని కంటే చిన్న దీపం వెలిగించాలన్న ప్రయత్నం చేసినందుకు శివప్రసాద్ గారికి వారి సహచరులకి నేను హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఈ చిన్న దీపం ఒక దీపస్తంభంలాగా జాతికి దారి చూపిద్దని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
సూపర్.